విద్యుత్ సంస్థలో ఉద్యోగం చేస్తున్న వివిధ రూపాల్లో అంటే engineering all cadres, account all cadres, J L M అంటే ఓఎన్ఎం స్టాఫ్ ఆల్ క్యాడర్స్ తో పాటు ఆర్టిజన్ సహోదరులందరూ ఈ యొక్క వీడియోలో ఉన్న వాస్తవాన్ని గ్రహించి మీరు అడుగులేయాలి. అవసరమైతే తీక్షణంగా లోతైన విచారణ జరిపించి బాధ్యులని కటకటాల పాలు చేయాలి. ఎందుకు చేయాలంటే వారి యొక్క స్వార్థ బుద్ధితో పాత సీఎండి ప్రభాకర్ రావు దగ్గర నుంచి, గోపాలరావు దగ్గర నుంచి రఘుమారెడ్డి గారు చేసిన దుర్మార్గపు చర్యల వల్ల విద్యుత్ వ్యవస్థలోని ఉద్యోగులు అందరూ నరకయాతన అనుభవించడమే కాకుండా వారు చేసిందే తడువుగా వాళ్ళకి ఇష్టమైన పనిని ఇల్లీగల్ గా కూడా చేశారు. కానీ మన తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థ అధికారులందరికీ నమస్కరిస్తున్నాను. దయచేసి లోతైన విచారణ జరపాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే చూడండి, ఎవరైనా సరే నేనున్నాను, నాకు వ్యవస్థలో సరి అయిన న్యాయం జరగలేదని కోర్టు పోయి కోర్టు నుంచి కనుక ఆర్డర్ తీసుకొస్తే ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయకుండా నరకయాతన పెట్టి ఎట్లా చేసిర్రు? అవసరమైతే లీగల్ అటాచ్, లీగల్ అటాచ్, లీగల్ అటాచ్కి ఆయన ఎంత మహానుభావుడు. లీగల్ అటాచ్ అంటే అనుకున్న వాళ్ళకి పాజిటివ్ రాస్తారు, కానీ వాళ్ళకి నెగిటివ్ రాస్తారు. నిజంగానే లీగల్ అటాచ్ అనే ఒక వింగు అధికారికి దిమాకుతో పనిచేసి ఉంటే ఇన్ని దొంగ జాబులు వచ్చేవా? రఘుమారెడ్డి కూడా ఇది మెడికల్ ఇన్వాలిడేషన్ ని ఇంత ఇంప్లిమెంట్ చేసేవాడా? మెడికల్ ఇన్వాలిడేషన్ లో ఇన్ని పోస్టులు వచ్చాయా? మరి దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? నిజంగా లీగల్ అటాచీ దగ్గర కనుక న్యాయంగా ఉంటే, వాళ్ళకి దిమాగ్ కానీ మైండ్ పెట్టి కనుక పనిచేసి ఉంటే వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యేదా? పాత సీఎండి అంటే tsspdcl లో పాత సీఎండి రఘుమారెడ్డి లోభీ గుణముతో ఆయన కకృతితనముతో సంపాదించిన వేల కోట్ల రూపాయలు రికవరీ చేయాల్సిన బాధ్యత ఉన్నదా లేదా? ఎలా ఉంది? రఘుమారెడ్డి ఒక కొత్త ఎవరికి తెలియని పాలసీ మ్యాటర్, పాలసీ మ్యాటర్ ఎటువంటి పాలసీ మ్యాటర్? ఒకే పనిని ఒక దగ్గర యాభై ఆరు రూపాయలకు స్క్వేర్ ఫీట్ కి ఇచ్చిండ్రు, వేరే దగ్గర నూట ఇరవై అంటే డబల్ రెండు వందల శాతం పైచీలకు, వేరే దగ్గర రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు, వేరే దగ్గర మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు. అంటే ఇష్టారీతిన ఒక పాలసీ మ్యాటర్ ని అంధకారంలో తయారు చేసిన రఘుమారెడ్డి గొప్పతనమా లేదా ఆయన దుర్బుద్ధియా, లోభి గుణమా? అసలు ఆ పేరులో నిజంగా రెడ్లలో తొంభై తొమ్మిది శాతం గుణవంతులు, జ్ఞానవంతులు, బుద్ధిమంతులు, నీతిమంతులు, నిజాయితీ పరులు, అందరికీ సేవ చేసేవాళ్ళు ఉంటారు. కానీ చీడ పురుగులు అక్కడక్కడ లోభీ గుణముతో, అంటే రఘుమారెడ్డి ఆయన మరి ఇంత సంపాదించి ఇంత దుర్మార్గపు లోభీ గుణముతో వ్యవస్థని అంధకారంలో ఉంచి దొంగ జాబులు ఇచ్చి దొంగతనంగా కొంతమంది ఇంజనీర్లని ఇష్టం వచ్చినట్టు చేసుకోవడం, వాళ్ళ ద్వారా వేల కోట్లు సంపాదించారు. నేను ఉన్నానండి, నేను సంపాదిస్తున్నా, నేను తినాలి, నా తర్వాత ఎవడైనా సరే. అంటే ఈ సమాజం ఆలోచించండి, వాళ్ళ కొడుకు తర్వాత మనవరాలు, సరే రఘుమారెడ్డి గారి కొడుకు కొద్దిగా తినొచ్చు, ఆయన మనవడుకు తినొచ్చు, కానీ ఈ వేల కోట్లు ఎందుకు అంటే ఎవరికైనా అర్థమైంది. కాబట్టి దయచేసి ఇక దీని మీద లోతైన విచారణ జరిపించినట్లయితే ఈ రఘుమారెడ్డి కాదు గోపాలరావు గారు ఎన్ని రకాల పోస్టులు ఇచ్చుకున్నాడు, ఎంతమంది ఒక ఆయన పాపం ఒక రెడ్డి, అదే ఆయన సిద్దిపేట నుండి సిహెచ్ ఆయన పేరు కరెక్ట్ గుర్తు రావట్లేదు, అతను కూడా ఆయనకి అన్యాయం చేసి వేరే వాళ్ళకు జాబ్ ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు పాత సిఎండి గారు ఎస్ ఇగో ఇది రూల్కు వ్యతిరేకమని ఒక సిస్టాన్ని ఆపిన తర్వాత జగదీశ్వర్ రెడ్డి లైన్ లో రాగానే అటు గోపాలరావు గారు కానీ tsspdcl సీఎండి రఘుమారెడ్డి ఇష్టారాజ్యంగా దోచుకుంటూ ఒక ఆట బొమ్మలాగా, పెప్పెట్ పెప్పెట్ అంటే ఆట బొమ్మ అంటారు, అట్లాగా నీచ నికృష్టమైన పద్ధతిలో వాళ్ళు అక్రమార్జనకు పాల్పడటం బాధాకరం, శోచనీయం. ఇంకొక విషయం, ట్రాన్స్ఫర్ అవుతుందంటే చాలు జగదీశ్వర్ రెడ్డి ఎట్లా చేస్తాడు? ఎస్ వీళ్ళు ఫైనల్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఫైల్ పోవాలి. అసలు యాక్చువల్గా నిబంధనలకు వ్యతిరేకంగా చేస్తాడు ఆయన. ఎంత తెలియగలడు? ఫోకల్ టు ఫోకల్ ఇవ్వద్దు, focal to non focal, non focal to focal ఇవ్వాలి. కానీ రఘుమారెడ్డి గారు ఏం చేస్తారు, ఆ ఫైల్ ఏదో మామూలు చేసిన తర్వాత డైరెక్ట్ గా మళ్ళీ జగదీశ్వర రెడ్డి దగ్గర పోయిన తర్వాత ఆయన ఇష్ట రీతిన మార్చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ పీరియడ్ లో చేసిన ట్రాన్స్ఫర్లు, నియామకాలు, చేసిన పనులపై కనుక లోతైన విచారణ జరిపించినట్లయితే రఘుమారెడ్డి ముఖ్యంగా మెయిన్ దోషిగా బయటకు వస్తాడు. దాని తర్వాత ప్రభాకర్ రావు, గోపాలరావు ముగ్గురు దాదాపు సమానం అనుకోవాలండి. ముగ్గురు వల్ల వ్యవస్థ వేల కోట్ల నష్టానికి చవి చూడటమే కాకుండా విద్యుత్ ఉద్యోగులకి చాలా చాలా రకాలుగా వీళ్ళు అన్యాయం చేశారు. మరియు నిరుద్యోగులు కూడా అన్యాయం చేశారు. కొన్ని వేల పోస్టులు, వందల పోస్టులు చూడండి, నాకు మనకు తెలిసిన వందల పోస్టులు ఉన్నాయి. అంటే అంతమంది నిరుద్యోగులకు మోసం చేసినట్టే కదా, లేదా ఆర్టిజన్స్ ని మోసం చేసినట్టే కదా. ఇప్పటికీ ఆర్టిజన్స్ లో కొంతమంది సహోదరులు వాళ్ళకి ఈ సర్వీస్ రెగ్యులేషన్ వాళ్ళకి రూల్స్ మాకు వర్తించట్లేదని చాలా బాధ పడుతూ మనోవేదన పడుతున్నారు. ఆర్టిజన్స్ సహోదరులకి వాళ్ళకి రెగ్యులేట్ చేయడానికి మనసు ఒప్పదు, కానీ దొంగ జాబులు ఇవ్వడానికి మనసు ఒప్పుద్ది. దొంగ జాబులు ఇచ్చి ఎంతమందిని మోసం చేశారో మీరే అర్థం చేసుకోగలరు మిత్రులారా. ఈ యథార్థం కనుక అందరికీ తెలిసినట్టయితే సభ్య సమాజానికి ప్రభుత్వం వారు మరియు విద్యుత్ శాఖలో ఇప్పుడు ఉన్నటువంటి ఉన్నతాధికారులందరూ దీని మీద చర్య తీసుకొని లోతైన విచారణ జరిపించినట్టయితే తప్పకుండా భవిష్యత్తులో ఇటువంటి జరగ ఇప్పుడు జరగ జరగే ఛాన్స్ లేదు. ఎందుకంటే మహానుభావులు ఉన్న ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్కి వాళ్ళ కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా చేస్తున్నారు. కాకపోతే ఈ పాత దుర్మార్గులు, పాత సీఎంలు చేసిన కార్యక్రమాల వల్ల ఆర్టిజన్ సహోదరుల దగ్గర నుంచి వివిధ రూపాలు అందరూ రకరకాలుగా బాధపడ్డారు. అందరికీ ఇక్కడ ఇక నుంచి అయినా న్యాయం జరుగుతుందని భావిస్తూ, జరగాలని భావిస్తూ కోరుకుంటూ, సకల దేవతలను వేడుకుంటూ అందరూ బాగుండాలి అని కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ ఈ వీడియోని అర్థం చేసుకొని షేర్ చేసినట్టయితే సమాజానికి పక్కా చేరుతుందని భావిస్తున్నా. అందరికీ నమస్తే.